కేంద్ర ప్రభుత్వం భారత న్యాయ సంహిత చట్టంలో భాగంగా హిట్ అండ్ రన్ కేసుల్లో కఠిన నిబంధనలు ప్రవేశపెట్టింది. దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ట్రక్ డ్రైవర్లు. చట్టంలోని కఠిన నిబంధనకు వ్యతిరేకంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళనకు దిగారు. హిట్ అండ్ రన్ కేసులో 7 లక్షల రూపాయల జరిమానా, 10 ఏళ్ల జైలు శిక్షను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ట్రక్కు, టాక్సీ, బస్సు డ్రైవర్లు చేపట్టిన సమ్మె ప్రభావం పెట్రోల్ బంకులపై పడుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో వీరు రాస్తారోకోలు, ర్యాలీలు చేస్తున్నారు. డ్రైవర్ల నిరసన కారణంగా పెట్రోల్, డీజిల్ ట్రక్కులు నిలిచిపోయాయి. దీంతో ఇంధన కొరత ఏర్పడనుందన్న భయంతో పలు రాష్ట్రాల్లో వాహనదారులతో పెట్రోల్ బంకులు నిండిపోయాయి. మహారాష్ట్రలోని నాగ్పూర్లో సోమవారం రాత్రి నుంచే పెట్రోల్ బంకులు కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. కొన్ని చోట్ల అయితే బంకుల వద్ద వందల మీటర్ల వరకు వాహనాలు బారులు తీరాయి. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ట్రక్కు డ్రైవర్ల ఆందోళనతో కొన్ని ప్రాంతాల్లో ఎల్పీజీ సిలిండర్లు సరఫరాకు ఆటంకం ఏర్పడింది. అయితే నిరసనల నేపథ్యంలో ఇంధన కొరత ఏర్పడకుండా ఉండేందుకు చాలా రాష్ట్రాలు చర్యలు తీసుకుంటున్నాయి. భారత న్యాయ సంహిత చట్టంలోని నిబంధన ప్రకారం రోడ్డు ప్రమాదాలకు కారణమైన వాహన డ్రైవర్లు ఘటన గురించి పోలీసులకు సమాచారం ఇవ్వకుండా పారిపోతే 10 ఏళ్లు జైలు శిక్ష, 7 లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఈ నిబంధన వల్ల కొత్తవారు ఈ వృత్తిని చేపట్టేందుకు ముందుకు రారని డ్రైవర్ల సంఘాలు చెబుతున్నాయి.